మనం వచ్చిన పని చూసుకుందామయ్యా. బాబు, మీ నాన్నగారు పోయారన్న బాధతో మీ నానమ్మగారు నలుగురిలోకి రావడమే మానేశారు. కనీసం ఈ నెపంతోనైనా ఆవిడ్ని సంతోష పెడితే.
ఆయన చెప్పింది అదేనయ్యా.
అవునవును, నువ్వు చెప్పింది కూడా కరెక్టే.
చెవుడని ఒప్పుకోకుండా కవరింగ్ కోసం కక్కుర్తి.
ఇది మాత్రం సెంటు పర్సెంట్ కరెక్ట్ అయ్యా. బాబు, ఈయన చెప్పింది, ఆయన చెప్పింది, ముఖ్యంగా నేను చెప్పింది, ఈ మూడు దృష్టిలో పెట్టుకుని ఆలోచించు.
అలాగేనండి, ఎలాగూ టైం వన్ మంత్ ఉంది కదా, ఏదో ఒకటి చేసి వస్తాను. ఏమండి, రేపటికల్లా మనీ ట్రాన్స్ఫర్ అవుతుంది కదా?
అది ఒక చిన్న ప్రాబ్లం వచ్చిందండి.
మళ్ళీ ప్రాబ్లం ఏంటండి?
మళ్ళీ ప్రా
అవతల శిక్ష గడియలు ముంచుకొస్తుంటే
డైరెక్ట్గా అంత పెద్ద అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయాలంటే బ్యాంక్ వాళ్ళు కారణం అడుగుతున్నారు. పైగా అది ట్రస్ట్ డబ్బు కదా, అందుకే మిమ్మల్ని ట్రస్ట్లో మెంబర్గా జాయిన్ చేసుకోవాలనుకుంటున్నాం.
మరి ఇంకేమి చేసేయండి.
తాతయ్య గారు మీ వైఫ్ని కూడా మెంబర్గా చేర్చమన్నారు.
చేసేయండి. ఎలాగో అమ్మాయి మా వాడు రియల్ వైఫే కదా.
సరే అయితే మీ మ్యారేజ్ సర్టిఫికేట్ కాపీ ఇస్తే తెల్లారేసరికల్లా అమౌంట్ మీ అకౌంట్లో ఉంటుంది.
ఏంటండి మ్యారేజ్ సర్టిఫికేట్ ఏమన్నా దగ్గర పెట్టుకుని తిరుగుతారా?
అయినా ప్రూఫ్ చూపెట్టడానికి ఇది ఏమన్నా దొంగ పెళ్ళా?
ఒక పని చేద్దాం, రేపు పొద్దున మిమ్మల్ని గుడికి తీసుకెళ్లి సంధ్య మేడలో మీతో తాళి కట్టిస్తాను. మీతో దండలు మార్పించి ఆ పెళ్లి ఫోటోలు ప్రూఫ్గా సబ్మిట్ చేస్తాను.
పెళ్ళా?
ఆ కారణంగానైనా మీ పెళ్లి చూశామన్న తృప్తి కలుగుతుందిరా. ఒప్పేసుకో.
అదిగా తాతయ్య, తను ఒప్పుకుంటుందో లేదో.
అంటే ఇప్పుడు ఫోటోల కోసం మళ్ళీ పెళ్ళంటే ఒప్పుకోదని డౌట్ కదా.
ఆ రైట్ రైట్ రైట్.
నేను మాట్లాడొస్తానుండు.
లేదు తాతయ్య, నేను మాట్లాడతా.
All the best.
సంధ్య ఎంత మంచిదో నీకు తెలుసు కదా బాబా, నా కోసం తను ఇబ్బంది పెట్టడం కరెక్టా? ఓ వచ్చారా? అర్జెంట్ గా సూట్ కేసు సర్దుకుని వెళ్ళిపోండి.
ఏమైందండి?
ఏం చెప్పాలండి, వాళ్ళ మన పెళ్లి చూడలేదంట, వాళ్ళ ఆనందం కోసం మనం పెళ్లి చేసుకోవాలంట.
పెళ్ళా?
అందుకే వెళ్ళమంటున్నాను, సర్దుకోండి, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
ఓకే,
దేవుడా, మా తాతయ్యకి హార్ట్ అటాక్, పెరాలసిస్ లాంటివి రాకుండా కాపాడు స్వామి.
అంత ప్రాబ్లం అవుతుందంటారా?
మనల్ని చూసిన ఆనందంలో హెల్త్ బెటర్ అయినప్పుడు మనం హర్ట్ చేస్తే హెల్త్ పాడైపోతుంది కదా. అసలు ఇవన్నీ ఆలోచించకండి. మన డ్రామా సంగతి మాయకు తెలిస్తే నన్ను యాక్సెప్ట్ చేస్తుందో లేదో అని టెన్షన్ గా ఉన్నాను. అసలు పెళ్ళంటే ఇంపాసిబుల్. మీరు వెళ్ళి సర్దుకోండి, వెళ్ళండి వెళ్ళండి.
సంధ్య, నేనే ఈ పెళ్లి చేసుకోమంటున్నానమ్మా. నా కొడుకు ఈ ఇల్లు వదిలి వెళ్ళిన దగ్గర నుంచి ఈ ఇంట్లో ఏ వేడుక జరగలేదు. పోనీ ఈ ముసలాడు ఆఖరి కోరికే అనుకో, కనీసం ఈ పెళ్లి చూసే తృప్తైనా నాకివ్వమ్మా.
మీ ఇష్టమండి.
అదేంటండి అలా కమిట్ అయిపోయారు?
అక్కడ పిల్లలకి చివరి కోరిక తీర్చడం తప్ప బతికేందుకు నేనేం చేయలేను. కానీ ఇక్కడ వీళ్ళ చివరి కోరిక తీరిస్తే జీవితాంతం సంతోషంగా బతికే అవకాశం ఉంది. అందుకే ఒప్పుకున్నాను.
What happened?
I think I forgot my phone. ఒకసారి మీ ఫోన్ ఇస్తే.
Sure.
Thank you.
Rock.
Hello, ఏ నేనా నీకా?
ఏంట్రా ఫోన్ చేశావు? అబ్బే కాదురా, నేనే నిన్ను మిస్ అయి ఫోన్ చేశాను.
<laughs> నీకు బ్యాడ్ న్యూస్ ఏంటంటే రెండు రోజుల్లో నా ప్రాబ్లం సాల్వ్ అవుతుంది.
ఓ రియల్లీ? ఏ బ్యాంక్ లూటీ చేశావేంటి?
నేను బయటపడ్డా నీకు ఇష్టం లేదు కదా. ఒక్కసారి నా ప్రాబ్లం నుంచి బయటపడ్డాననుకో, లైఫ్ లాంగ్ నీకు టార్చర్ పెట్టే ప్రోగ్రామ్ పెడతాను.
నా నీడను కూడా టచ్ చేయలేవురా నువ్వు.
నాది దేశం కాదు.
మీరున్న దేశమే నా దేశం.
నాకు ఆస్తి లేదు.
నాకుంది.
నాకు వయసు ఎక్కువ.
నాకు మాత్రం తక్కువ. వయసులో ఉండగా అన్ని అనుభవించిన మీకు నన్ను చేసుకోవడం వల్ల కోల్పోయేది ఏమీ ఉండదు. వయసు దాటిపోతున్న తోడులేని నాకు మీ చెయ్యిని అందుకోవడానికి మించిన అదృష్టం ఏమీ ఉండదు.
చాలా బాగుంటుంది.
ఈ హారం నీకోసమే, వేసుకోమ్మా.
అయ్యో, ఇవన్నీ ఇప్పుడెందుకండి?
ఈ హారం మా ఇంటి పెద్ద కోడలికి ఇవ్వటం తరతరాలుగా వస్తున్న ఆచారం అమ్మా. వాళ్ళ అమ్మకి ఇద్దాం అనుకున్నాం, కుదరలేదు. కనీసం నువ్వైనా వేసుకుంటే సంతోషంగా ఉంటుంది. వేసుకో.
ఇంకో ఆరు నెలల్లో మీరిద్దరూ తిరిగొస్తారని సంతోషంగా ఉన్నా అప్పటిదాకా మిమ్మల్ని చూడకుండా ఎలా ఉండగలనానని బాధగా ఉందమ్మా.
లేదు, money will be transferred in four days, no problem. చెప్తున్నాను కదా, సెట్ చేశానులే. ఏంటి?
నేను ఈ పెళ్లి కొప్పుకుంది మీ ఒక్కరి గురించే కాదు, వీళ్ళంతా ఆనందంగా ఉంటారని. కానీ వీళ్ళందరూ నా మీద కురిపిస్తున్న ప్రేమ చూస్తుంటే రేపు నేను వీళ్ళ కోడల్ని కాదని తెలిసినప్పుడు చాలా బాధపడతారనిపిస్తోంది.
మర్యాదగా అడిగితే ఇవ్వరే, పెళ్లికి ముందే శోభనం చేసుకుంటారు. అప్పుడు మీరే వచ్చి బతిమలాడిస్తారు.
త్వరగా రమ్మని చెప్పండి, urgent.
Doctor
Sir, she very lucky అండి. కొంచెం లేట్ అయితే ప్రాణం కూడా పోయేది.
ఏమైంది డాక్టర్?
అపెండిసైటిస్.
అపెండిసైటిస్ అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఉంటుంది కదా డాక్టర్. మరి ఆమెమో గుడికి వచ్చే వరకు బాగానే ఉంది.
లేదండి, నిన్నటి నుంచి ఆవిడ కడుపు నొప్పితో బాధపడుతున్నారట. ఇంట్లో ఏదో ఫంక్షన్ ఉంది, అది డిస్టర్బ్ కాకూడదని చెప్పేసి పెయిన్ భరించారట. పాపం అంత పెయిన్ ఎలా భరించారో అర్థం కావడం లేదు.
Don't worry, operation అయిపోయింది. Keyhole surgery, twenty four అవర్స్లో డిశ్చార్జ్ అవ్వచ్చంట. Nothing to worry.
That's okay, but అంత పెయిన్ అన్ని గంటలు ఎందుకు?
నీకోసం వాళ్ళు మీ బంధాన్ని కోరుకుంటున్నారు, నువ్వు కావాలనుకుంటున్నారు. మళ్ళీ నువ్వెప్పుడొస్తావోనని వీలైనంత టైం నీతో స్పెండ్ చేయాలని చూస్తున్నారు. ప్రేమ ఉన్న చోట పెయిన్ తెలీదు. You're lucky. ఎంతో అదృష్టం చేసుకుంటేనే ఇంత గొప్ప ఫ్యామిలీ దక్కుతుంది. Never miss them.
Sorry నాన్న, పరిగెత్తాను కదా, నొప్పి ఓర్చుకోలేకపోయాను. నా వల్ల ఫంక్షన్.
ఒకసారి మాట్లాడొస్తాను రా.
ఆహా.
బ్రహ్మయ్య మన మీద వేసిన కేసులన్నింటినీ హైకోర్టు విచారణకు యాక్సెప్ట్ చేసింది సార్.
ఏమిటయ్యా విచారణ? బోర్డు విచారణ? అసలు ఆ కేసులకు ఏమైనా అర్థం పర్థం ఉందా?
మీరేం వరీ కాకండి సార్, ఖచ్చితంగా మనమే గెలుస్తాం.
ఎప్పుడయ్యా? నేను పోయాక కింది కోర్టులో తేలటానికి పదేళ్ళు అయింది. ఇప్పుడు ఇంకో ఐదేళ్లు పడుతుంది. ఆ తర్వాత వాడు సుప్రీంకోర్టు అంటాడు. నేను బతికుండగానే ఈ సమస్య పరిష్కారం అవ్వాలి. వాడిని పిలిచి ఏం కావాలో అడిగి సెటిల్ చేసేయండి వన్స్ ఫర్ ఆల్.
వాడికి భయపడి మనం డబ్బులిస్తే దాన్ని అలుసుగా తీసుకుని ప్రతివాడు అదే రూట్లో వస్తాడండి.
మరి దీనికి ఏమిటయ్యా పరిష్కారం?
ఓకేరా. ఇప్పుడు కింగ్ వస్తే ఉంటది నా సామి రంగా. మొక్క తీరా.
అయ్యా, కింగే వచ్చాడయ్యా.
ఇంకొస్తే ఆనందపడాలి కానీ అట్ట ఏడుస్తూ.
దొరికాడ్రా. తాగున్నప్పుడు కొట్టిన దానికి ఇప్పుడు లెక్క తేల్చేద్దాం. ఎసేయండ్రా.
అయ్యా అయ్యా అయ్యా, ఒక్కగానొక్క కొడుకయ్యా, అన్నేం చెయ్యకయ్యా, నీకు దండం పెడతానయ్యా.
ఈ ఊర్లో చెరుకు లారీలు తాగుబోతులే కాదు, ఫ్యామిలీ కోసం ప్రాణాలు తీసేవాళ్లు కూడా ఉన్నారు. అర్థమైంది కదా?
అర్థమైంది బాబు. తెల్లారేటప్పటికల్లా కేసులన్నీ విడ్రా అయిపోయి మేము ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతాం.
తాతయ్యకి మీరు బలం అవ్వాలి తప్ప బరువు అవ్వకూడదు. మీరిద్దరూ సరిగ్గా ఉంటే ఇటువంటి పరిస్థితే రాదు. గీత తాతయ్య సెక్రటరీ కిరణ్ని ఇష్టపడుతుంది అత్తయ్య. కిరణ్ చదువుకున్నవాడు, మంచి ఫ్యామిలీ. నేనంతా ఎంక్వైరీ చేశాను. ఒక్కసారి వాళ్ళని పిలిచి మాట్లాడితే బాగుంటుంది.
అలాగేరా. ఈ మాత్రం పట్టించుకోవడానికి ఎవరు లేరనేరా నా బాధ. నువ్వు త్వరగా వచ్చేరా. పుట్టింటి తరపు నుంచి మాకెవరున్నారు చెప్పు.
చందు, నేను రెడీ.
నా మనవడు అమెరికా వెళ్తున్నాడు, త్వరలో తిరిగి వచ్చేస్తాడు. క్షేమంగా వెళ్లి లాభంగా రమ్మని దీవించండి.
నీ వల్లే మీ నానమ్మ మళ్ళీ మామూలు మనిషి అయిందిరా. శ్రీరామనవమికి ఇంకా నెల రోజులే ఉంది. ఎలాగైనా వీలు చూసుకుని వచ్చి నానమ్మ కల నెరవేర్చు.
సంధ్య నా భార్య కాదు తాతయ్య. నాకు అసలు పెళ్ళే అవ్వలేదు. నేను మీరందరూ అనుకుంటున్నంత మంచివాణ్ణి కాదు తాతయ్య. రిలేషన్షిప్ అంటే పెయిన్ అని, మనీ అంటే ఎవ్రీథింగ్ అని నమ్ముకుంటూ బ్రతికేవాణ్ణి. నేను ఇక్కడికి వచ్చింది కూడా ఆ డబ్బు కోసమే తాతయ్య. నేనెప్పుడూ ఇలా అబద్ధాలు చెప్పి బతకలేదు తాతయ్య. అలాంటిది మీలాంటి మంచి వాళ్ళకి అబద్ధాలు చెప్తుంటే గుండె కోసుకుపోతున్నంత బాధగా ఉంది. ఇప్పటికైనా నేను నిజం చెప్పకపోతే నా మీద నాకే రిలేషన్షిప్ లో ఉన్న చిన్న చిన్న ఇబ్బందులు చూసి దూరం జరిగితే దాంతోపాటు వచ్చే పెద్ద సంతోషం కూడా దూరం అవుతుందని నాకు తెలియదు తాతయ్య. అనుకున్నది సాధించినప్పుడు భుజం తట్టేవాళ్ళు, అనుకోని కష్టం వచ్చినప్పుడు చేయందించేవాళ్ళు ఉంటేనే జీవితం అని నాకు ఇక్కడికి వచ్చాకే అర్థమైంది తాతయ్య. కానీ ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు. వీలైతే క్షమించండి తాతయ్య. నేను వచ్చి డ్రాప్ చేయనా?
పర్లేదు, మీరు వెళ్ళే డిఫరెంట్ రూట్గా. It's okay. Bye Chandu.
Okay.